అడవి జంతువుల కథలకి సుస్వాగతం. అడవి నేపథ్యంలో జంతువుల కథలు ఎంతో ఆసక్తిగా ఉంటాయి. పులుల సింహాల ధైర్యం, కోతి నక్కల తెలివి, మిగిలిన జంతువుల ఎత్తులు జిత్తులు వినండి మరి. తోడేలుఏకాదశి. ఒకనాడు ఒక తోడేలు గంగానది ఒడ్డున ఆహారం కోసం వెతుక్కుంటూ ఉండగా దానికి తెలియకుండా వరద నీరు చుట్టుముట్టింది. తోడేలు ఒక ఎత్తైన రాతి మీదికి ఎక్కింది. అక్కడి నుంచి ఎట్లా తప్పించుకోవాలో, ఏ విధంగా ఆహారం సంపాదించుకోవాలో దానికి తెలియలేదు. అన్నట్టు ఇవాళ ఏకాదశి కదా, ఉపవాసం ఉండిపోతాను, పుణ్యం సంపాదించుకుంటాను, ఆహారం లేకపోతే పోనీలే అనుకుంది తోడేలు. ఇంతలో ప్రవాహం వెంట ఈదుకుంటూ వస్తున్న మేక ఒకటి తోడేలు చూడక అది ఉన్న రాతి మీదకే ఎక్కింది. దాన్ని చూడగానే తోడేలు, పుణ్యం సంపాదించుకోవాలంటే వచ్చే ఏకాదశికి చూసుకోవచ్చులే, ప్రస్తుతానికి మేకను తింటే సరి అనుకుని దానివైపు పరిగెత్తింది. తోడేలు చూడగానే మేక ఒక్క దూకును నీటిలో పడి ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తోడేలు దాన్ని చూసి నాలుక వెళ్ళబెట్టుకుంటూ, ఇంకా నయం ఆ మేకను తినేశాను గాను, ఉపవాసం కాస్త భంగమై పుణ్యం కాస్త పోయేది అనుకుంది. ఫ్రెండ్స్, జంతువుల కథలు తమాషాగా ఉన్నాయి కదా. ఇలాంటి మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు నొక్కండి. కొత్త కథ రాగానే ముందుగా మీకే తెలుస్తుంది.